ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. నేనైతే నడక మార్గం ద్వారా శ్రీవారి మెట్లు ఎక్కడం జరిగిందండి. పూర్తిగా కంప్లీట్ అవని శ్రీవారి మెట్లు అయితే మనకి సుమారుగా 2388 మెట్లు ఉంటాయండి. ఎక్కడానికి ఇంచుమించుగా గంటన్నర నుండి 2 గంటల సమయం పడుతుంది. డిస్టెన్స్ వచ్చేసి మనకి 2 కిలోమీటర్ల వరకు ఉంటుందండి. శ్రీవారి మెట్ల మార్గంలో మనకి దివ్య దర్శన టోకెన్లు అయితే ఇస్తారు. కింద మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే దివ్య దర్శన టోకెన్ తీసుకుని 1200 మెట్టు దగ్గర మాత్రం దాన్ని స్కాన్ చేయించుకోవాలండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వచ్చేవారు ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. శ్రీవారి మెట్లు అయితే మనకి ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటాయండి. 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకైతే టోకెన్ అయితే అవసరం లేదండి. కింద లగేజ్ ఎవరైతే ఇచ్చారో లగేజ్ కౌంటర్ అంటే పైన శ్రీవారి మెట్ల మార్గంలో కింద మనం ఇచ్చినటువంటి లగేజ్ని పైన కలెక్ట్ చేసుకోవడానికి కూడా దీన్ని స్ట్రైట్గా వెళ్తే మనకి.